హాయ్ హలో అండి ఈఎస్కే రైతు సామ్రాజ్యానికి స్వాగతం రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి బుధవారం చెన్నై కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల టాప్ ధరలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం పాల్యం పది నుంచి ఇరవై రూపాయలు ఉజాల వంకాయ పది నుంచి పదహైదు రూపాయలు వరి వంకాయ ఎనిమిది నుంచి పన్నెండు రూపాయలు బాటిల్ బ్రింజల్ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు చౌవంకాయ ఐదు నుంచి పది రూపాయలు వైట్ బీన్స్ పది నుంచి ఇరవై రూపాయలు బెల్ట్ చిక్కుడు ఇరవై నుంచి ముప్పై రూపాయలు సన్న చిక్కుడు ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు గోరు చిక్కుడు ఇరవై నుంచి ఇరవై ఎనిమిది రూపాయలు పుదీనా యాభై కట్టల బస్సా నూట యాభై రూపాయలు కొత్తమల్లి యాభై కట్టల బస్సా ఎనభై రూపాయలు బెండకాయ ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు ముల్లంగి కేజీ ఐదు నుంచి పద్ పదమూడు రూపాయలు ఊటీ క్యారెట్ ఇరవై నుంచి ముప్పై లోకల్ క్యారెట్ పది నుంచి ఇరవై ఊటీ బీట్రూట్ పది నుంచి పదహైదు లోకల్ బీట్రూట్ ఐదు నుంచి పది నూకల్ కేజీ పది నుంచి పదహైదు రూపాయలు పాత అల్లం ఇరవై నుంచి నలభై కొత్త అల్లం నలభై నుంచి యాభై రూపాయలు పల్లకాయలు కేజీ పదహైదు నుంచి ఇరవై రూపాయలు సాంబార్ గుమ్మిడికాయ ఐదు నుంచి పది రూపాయలు బూడిది గుమ్మిడికాయ ఐదు నుంచి ఎనిమిది రూపాయలు జుకినీ గుమ్మిడికాయ పది నుంచి పదహైదు రూపాయలు పొటాటో కేజీ పదహైదు నుంచి ఇరవై ఐదు స్వీట్ పొటాటో పది నుంచి ఇరవై రూపాయలు అలసందకాయలు ఇరవై నుంచి ముప్పై రూపాయలు చెమ్మగడ్డ కేజీ పదహైదు నుంచి పద్దెనిమిది రూపాయలు మునక్కాయ కేజీ నూట ఇరవై నుంచి నూట అరవై రూపాయలు పచ్చిమిర్చి కేజీ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్సా వంద నుంచి నూట నలభై బ్రోకలీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు టెంకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు క్యాప్సికమ్ ఇరవై నుంచి ముప్పై రూపాయలు బజ్జిమిర్చి ముప్పై నుంచి నలభై రూపాయలు పచ్చిశెనక్కాయ నలభై నుంచి యాభై ఐదు రూపాయలు రెడ్డి క్యాబేజ్ పది నుంచి ఇరవై రూపాయలు క్యాబేజ్ అరవై ఐదు కేజీల బస్తా రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు టమాటా చెర్రీ కేజీ నలభై నుంచి డెబ్భై రూపాయలు దోసకాయ పది రూపాయల నుంచి పదహైదు రూపాయలు బేబీ సొరకాయ పదహైదు నుంచి ఇరవై రూపాయలు ఉల్లు కాకర కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు పన్నీరు కాకర ఇరవై ఐ ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు బీరకాయ ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు కార్న్ పదహైదు నుంచి ఇరవై రూపాయలు ఇక టమాటా ధరలకు వస్తే పదహైదు కిలోల బాక్స్ నూట ఎనభై ముప్పై కిలోల బాక్స్ నాలుగు వందలు పలికాయండి గమనిక చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంది ఇది వీక్షకులందరూ గమనించవలసిందిగా కోరుతున్నామండి అదేవిధంగా మన ఈఎస్కే రైతు సామ్రాజ్యాన్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్ బెల్లైకన్ క్లిక్ చేయండి మేము అందించే ఇలాంటి వ్యవసాయతో సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ధర పొంది వీక్షించండి మీరు కూడా పది మందికి తెలిసేలా వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ ధన్యవాదాలు జై హింద్